డాక్టర్ టివి నారాయణ రెడ్డి గారిని కూడా మన్నించాలి, నారాయణరావు గారిని కూడా వేదిక వద్దకు వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాలు కీర్తిశేషులు జి శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి శ్రీమతి లక్ష్మీదేవి గారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకోవడం జరుగుతుంది. కార్యక్రమానంతర ప్రసాదం శ్రీమతి లక్ష్మీదేవి గారి యొక్క వితరణతోనే ఈరోజు ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలండి. అలాగే ధన్యవాదాలండి. పిల్లలకు కూడా ఉపయోగించేటటువంటి పుస్తకాలు ఉన్నాయి కాబట్టి వారిని ఆసక్తి ఉన్నవారు కొనుగోలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.